రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ మున్సిపల్లో అధికార కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపిస్తేనే అభివృద్ధి జరుగుతుంది అంటూ ఇక్కడ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి కౌన్సిలర్ అభ్యర్థులు అయితే ప్రజల్లోకి వెళ్తున్నారు, విస్తృతంగా ప్రచారం కల్పిస్తున్నారు. ప్రస్తుతం ఇక్కడ పట్టణంలోని ఇరవై ఎనిమిదో వార్డుకు చెందినటువంటి కౌన్సిలర్ అభ్యర్థి గోపన్న గారి మాధవిలత ఇక్కడ ఇరవై ఎనిమిదో వార్డుకు చెందినటువంటి ప్రజలతో ప్రచారం అయితే చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ప్రస్తుతం ఆమె వార్డు కౌన్సిలర్గా గెలిస్తే మరి వార్డుకు ఎలాంటి అభివృద్ధి చేస్తారన్న విషయాన్ని ఆమె మాటలో నేను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేడం నమస్కారం.
నమస్కారం అండి.
కౌన్సిలర్గా నిల్చున్నారు, మరి వార్డు ప్రజల నుంచి ఎలాంటి స్పందన వస్తుంది? మీరు కౌన్సిలర్గా గెలిస్తే ఎలాంటి అభివృద్ధి చేయబోతున్నారు?
నేను అభివృద్ధి అనేది
Okay
ఇప్పుడే అని కాదు, నేను చిన్ననాటి నుంచి ఇక్కడ చూస్తున్నా, ఎలాంటి అభివృద్ధి కాలేదు.
okay
చాలామంది గెలిచారు. నేను అప్పటి నుంచి ఇప్పటి వరకు చూస్తున్నా.
okay
ఏది తర్వాత ఈ రోడ్ల విషయంలో కానీ, ఈ మోర్లు బండలు లేక, తర్వాత నీటి సమస్యలు, చాలా సమస్యలు ఉన్నాయండి.
okay okay
నేను ఇక్కడే ఉండి పుట్టి పెరిగి ఇక్కడే ఉన్నదాన్ని. నేను ఆ సమస్యలు ఏంటో నేను మహిళను కనుక నాకు బాగా తెలుసు.
okay
ఎన్నోసార్లు అందరూ వచ్చిర్రు, హామీలు మాత్రమే ఇవ్వడం జరుగుతుంది.
okay
ఈ ఒక్కసారి ప్రజలు నాకు అవకాశం ఇచ్చినట్టయితే ఇలాంటి సమస్యలన్నీ ఏది ఉన్నా నేను చేస్తాను.
ప్రధానంగా ఇరవై ఎనిమిదో వార్డులో ప్రధానంగా ఎలాంటి సమస్యలు ఉన్నాయి? అదృష్టవశాత్తు ప్రజలు ఆశీర్వదిస్తే గోపన్న గారి మాధవిలత ముందుగా చేయబోయే కార్యక్రమాలు అసలు ఏంటి?
మొదలు రోడ్లండి, road సమస్యలు బాగా ఉన్నాయి.
Okay okay okay
ఒకటి వాటర్ సమస్య ఉంది. తర్వాత ఈ మోర్లు, దాని మీద బిళ్ళలు లేకపోవడం, పరిశుభ్రత లేకపోవడం, ఇవన్నీ నేను ఖచ్చితంగా నా ఇరవై ఎనిమిదో వార్డు ప్రజలకు నా కుటుంబ సభ్యులు అన్నట్టుగా నేను ఫీల్ అవుతున్నా.
okay okay
వాళ్ళ అండదండ ఉండి నన్ను గెలిపించినట్టయితే నా ప్రజలకు నేను ఇక్కడే ఉంటున్నా. దీని గురించి ఆదిశీనన్న గారితో మాట్లాడి తప్పకుండా ఒక సంవత్సరంలోనే ఇట్లాంటి పనులన్నీ నేను చేసి పెడతాను.
ఈసారి స్థానిక ఎమ్మెల్యే ప్రభుత్వ విప్పు ఆది శ్రీనివాస్ అండదండలు మరియు అధికార పార్టీ కాంగ్రెస్ పార్టీ నుంచి మీరు పోటీ చేస్తున్నారు. ఈసారి అంటే గతంలో మీరు కౌన్సిలర్ అభ్యర్థిగా పోటీ చేసి స్వల్ప ఓట్ల మెజార్టీతోని ఓడిపోయారని తెలిసింది. ఈసారి మరి ప్రజలు ఆశీర్వదిస్తారని మీరు అనుకుంటున్నారా? మరి
గతంలో చేసిందండి, ప్రజలు అందరూ మేం వేశాము మేం వేశాము అంటున్నారు. సరేనండి, అది జరిగిందేదో జరిగింది, గతం గతహ. ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అన్నట్టుగా ఉంది. వాళ్లకు ఓట్లు వేసిర్రు ఇరవై ఇప్పుడు ఐదు సంవత్సరాల నుంచి, సరే యాభై సంవత్సరాల నుంచి కాకుండా ఐదు సంవత్సరాల నుంచి నేను చూస్తున్నా. కనీసం నేను ఓడిపోయినా కూడా మున్సిపల్ పనులు కానీ, తర్వాత మా వాళ్లకు బ్రాహ్మణ పరిషత్ ద్వారా కొన్ని లోన్లు కానీ ఇవన్నీ నేను ఇప్పించాను. ఎవరైనా ఫోన్ చేసి అక్క మాకు ఈ కష్టం వచ్చిందంటే వాటర్ సమస్యలు కానీ, కరోనా కష్టకాలంలో కూడా నేను మున్సిపల్కు ఫోన్ చేసేసి అక్కడ దానికి సంబంధించిన ఏమేమి కావాలి, బ్లీచింగ్ అంటే, తర్వాత ఈ మోర్లు తీయించడం, ఇవన్నీ నేను చేశానండి. అందుకే నా ప్రజలకు నా మీద కొంచెం ప్రేమ అభిమానాలు ఉన్నాయి. అక్క నువ్వే రావాలి, తప్పకుండా నిన్ను గెలిపించుకుంటాం, నువ్వు మా మధ్యలో ఉండాలి తప్పకుండా.
ఓకే. ఓకే.
వాళ్ళు అన్నందుకు వాళ్ళ ఆశీర్వచనం, నా ప్రజల ఆశీర్వచనంతో నేను గెలవాలి, వాళ్లకు నేను సేవ చేస్తా, తప్పకుండా చేస్తానండి.
ఓకే. ఓకే. ఈసారి ఖచ్చితంగా గెలుస్తానన్న నమ్మకం మీకైతే ఖచ్చితంగా ఉందంటారు.
ఉందండి, తప్పకుండా ఉంది. నా ప్రజల అండ దండ నాకు ఉన్నదండి.
ఓకే.
తప్పకుండా నేను గెలిచే అవకాశం ఉంది.
ఓకే.
సీనన్న నాయకత్వంలో చాలా బాగా వచ్చిన రెండు సంవత్సరాలలోనే ఆయన డెవలప్ చేస్తున్నాడు. ఇప్పుడు ఎన్నోసార్లు గెలిచిర్రు అందరూ.
ఓకే.
ఏం చేస్తుర్రండి, కౌన్సిలర్ ఒకటి, ఎమ్మెల్యే గారు ఒకటి, ప్రజలకు నష్టం వస్తుంది. ఇప్పటి మందం చూసుకుంటున్నారు, ఇప్పటి మందం కాదు, ఐదు సంవత్సరాల వరకు ఏం చెయ్యాలి, ఈ కౌన్సిలర్లు గెలిపిస్తే ఏం చేస్తుంది అని చెప్పి చూడాలండి. ఇప్పటి మందం చూస్తే ఇప్పటి మందం ఓటేసుకుంటుర్రు, వెళ్ళిపోతుర్రు. నేను అలా కాదు, నా ప్రజల్లో నేనుంటా, అందరికీ అక్క అని పిలిస్తే అందుబాటులో వస్తా, ఆడపిల్లనైనా కూడా భయపడా ఎవరికి, అందరికి వచ్చి సేవ చేయాలనే భావంతోనే అందరికీ ముందుగా వస్తున్నా.
అంటే కౌన్సిలర్గా గెలవక ముందు అనేకమైనటువంటి హామీలు ఇస్తారు, ప్రజలకు అందుబాటులో ఉంటానంటున్నారు, అభివృద్ధి చేస్తానంటున్నారు. తర్వాత గెలిచిన తర్వాత మరి వార్డుకు గోపన్న గారి మాధవిలత మరి దూరంగా ఉంటారా? మరి ఎప్పుడు ప్రజలతో నిత్యం సేవల్లో ఉండే అవకాశం ఉందంటారా?
కాంగ్రెస్ ప్రభుత్వం అనేది చెప్పడం కాదండి, చేసి చూపిస్తుంది. ఈ మాధవక్క ఓడిపోయినప్పుడే చేసిందండి ప్రజలకు.
ఓకే.
అప్పుడు నేను గతంలో కొన్ని ఓట్లతో పోయినా కూడా నా వాళ్ళు అక్కడ వేసినటువంటి వాళ్ళు, అయ్యో మేడం మీరు ఓడిపోయినరా అని చెప్పి ఏడిస్తే, అయ్యో ఏడవకండి, నేను మీ మనుషులలో ఉన్నా మనిషిగా తప్పకుండా మీ ముందుకు వస్తా అని చెప్పానండి. గతంలో ఓడిపోయినప్పుడే నా ప్రజల కొరకు నేను ఇంతో అంతో సహాయం చేశాను. ఇప్పుడు గెలిచినాక చేయడం అనేది కంపల్సరీ. చెయ్యని పక్షంలో ఏది ఇప్పుడు ఈ మోర్లు కానీ ఈ రోడ్ల విషయంలో కానీ ఎటువంటి విషయాలలో నాకు చేతనైంది మున్సిపల్కు సంబంధించింది ఏదైనా తప్పకుండా గెలిచినాక చేస్తాండి. ఒకవేళ చెయ్యని పక్షంలో నా ప్రజలు నన్ను ఓడగొట్టడం కాదు, ఒక ఏడాది నర్దంలో నేనే కౌన్సిలర్గా రాజీనామా చేస్తాండి.
ఓకే.
నా ప్రజలకు ఇదే నా మనవి.
ఓకే. అంటే కాంగ్రెస్ పార్టీ చేపట్టు చేపడుతున్నటువంటి సంక్షేమ పథకాలను ప్రజల్లోకి తీసుకెళ్తున్నారా? అంటే ప్రచారంలో ఎలాంటి అవగాహన కల్పిస్తున్నారు? అంటే ఎక్కువగా ఎలాంటి హామీలు ఇస్తున్నారు మీరు?
ఎలాంటి హామీలు అంటే ఇప్పుడు ఇరవై ఎనిమిదో వార్డుల అంటే అన్ని చోట్లల్లో ఇరవై ఎనిమిదో వార్డులల్లో మొన్న ప్రజాపాలనప్పుడు నేనే ఉన్నానండి. నేను ఓడిపోయినా కూడా నా వాళ్ళకి ఇండ్లు రావాలి, ఇందిరమ్మ ఇండ్లని చాలామందికి ఇండ్లు వచ్చినాయి.
ఓకే.
తర్వాత ఇంకా కొంతమంది రాని వాళ్లకు లిస్టులలో ఉంది, ఏప్రిల్లో మళ్ళీ వాళ్ళని ముందుకు తీసుకొస్తాం. జాగా ఉన్న వాళ్ళకి కూడా మేము డబ్బులు అనేటివి శాంక్షన్ చేస్తామని చెప్పి చెప్పినాం. తర్వాత పింఛన్లు కానీ ఆడవాళ్ళకి కానీ పింఛన్ల అవకాశాలు, తర్వాత అరవై సంవత్సరాలు దాటిన వాళ్ళకి అన్నీ ఇస్తామని చెప్పి ప్రజలకు చెప్తున్నాం. చెప్పడమే కాదండి, చేసి చూపిస్తాం. ప్రజలకు ఎలాంటి కష్టం రాకుండా మెయిన్ ఇంపార్టెంట్ ఊర్లో మొత్తం అది వేరు. ఈ ఇరవై ఎనిమిదో వార్డులో మాత్రం ఎప్పుడు ఎవరికో ఒకళ్ళకి అవకాశం ఇచ్చిర్రు. ఈసారి నా ఒక్కదానికి నాకు అవకాశం ఇస్తే నేను అభివృద్ధి అంటే ఏంటో చేసి చూపిస్తాను.
ఓకే
కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, అందులో ఆదిశీనన్న వచ్చిన రెండేళ్లలోనే చాలా బాగా చేస్తున్నాడు.
ఓకే
ఇప్పుడు నన్ను గెలిపించినట్టయితే అభివృద్ధి అనేది తప్పకుండా చేసి చూపిస్తానని నా ప్రజలకు మనవి చేయుచున్నాను.
ఇంతకుముందు అసలు మీరు ఏం పని చేసారు? అసలు మీరు ఇంతకుముందు గతంలో కూడా కౌన్సిలర్ అభ్యర్థిగా ఏది కౌన్సిలర్ అభ్యర్థిగా పోటీ చేసి ఓటమి చెందిర్రు. అంటే మీ రాజకీయ కుటుంబ నేపథ్యం గురించి, మీ కుటుంబం గురించి, మీ గురించి మీ ప్రజలకు ఏం చెప్తారు?
నా గురించి అంటే నాకు మేము ఏం లేదండి, హౌస్ వైఫ్ని.
ఓకే
నాకు ప్రజాసేవ చేయాలని ఉండే, దాని గురించే నేను బయటకు రావడం జరిగింది.
ఓకే
ప్రజాసేవ చేయాలనుకొని వచ్చినందుకు విధివశాత్తు అందరు వేసినామంటుర్రు. అక్కడ ఏం జరిగింది ఇక చెప్పడం అంటూ ఉంటే అక్కడ ఏం జరిగింది అనేది ప్రజలకు తెలుసు, వేములవాడ ఊర్లో అందరికీ తెలుసు. నేను ఎందుకు ఓడిపోయాననేది అందరికీ తెలుసు.
ఓకే
దాన్ని ఇక చెప్పడం అనేది అందరి ప్రజల మనసుల్లో ఉంది. కొంతమంది భయానికి కూడా ఏం మాట్లాడలేరు. సరేనండి, ఇక అదేదో జరిగిపోయింది జరిగిపోయింది. ప్రజాసేవ కొరకే ఒక మహిళను నా ప్రజల ఆడబిడ్డలాగా నేను ముందుకు వస్తున్నాను.
పదకొండున జరిగే మున్సిపల్ ఎన్నికల సందర్భంగా బి కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్ అభ్యర్థిగా మీ వార్డు ప్రజలకు మీ నుంచి ఏం చెప్తారు? మరి మీ కాంగ్రెస్ పార్టీ గుర్తైనటువంటి చేతి గుర్తు గురించి.
అమ్మ మన నా మహిళలకు చెప్పేది ఏంటంటే కాంగ్రెస్ పార్టీకి ఓటు వెయ్యాలి. మనకు అధికారం అనేది నేను పక్కన పెడతాండి, అభివృద్ధి చెయ్యాలి అంటే మన సీనన్న ఎమ్మెల్యే గారు ఉన్నారు కనుక నన్ను గెలిపించాలి. చేతి గుర్తుకు ఓటు వేసి గెలిపిస్తే మన వాడ అభివృద్ధి జరుగుతుంది. తప్పకుండా మీరందరు చేయి గుర్తుకు వేసి మీ ఓటు, మీ అమూల్యమైన ఓటు వేసి నన్ను గెలిపించాలని కోరుకుంటున్నాను. అభివృద్ధి అతి త్వరలోనే చేస్తాను.
రైట్, ఇది వేములవాడ పట్టణంలో పదకొండున జరిగే మున్సిపల్ ఎన్నికల్లో ఇరవై ఎనిమిది వార్డుకు చెందినటువంటి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గోపన్న గారి మాధవిలతను ఖచ్చితంగా గెలిపించాలని తామే కోరుతున్నారు. ఖచ్చితంగా అనుక్షణం ప్రజల కోసం పాటు పడతానని, గతంలో కూడా తాను కౌన్సిలర్ అభ్యర్థిగా పోటీ చేసి తక్కువ ఓట్ల మెజార్టీతోనే ఓటమి చెందారని, ఈసారి ఖచ్చితంగా ప్రజలకు సేవ చేసే ఒక అవకాశం కల్పించాలని అయితే కోరుతున్నారు. ప్రస్తుతం స్థానిక ఎమ్మెల్యేగా ప్రభుత్వ విప్పుగా ఉన్నటువంటి ఆది శ్రీనివాస్ అండదండలతో ప్రభుత్వం రాష్ట్రంలో కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉందని ఉంది కాబట్టి ఖచ్చితంగా నిధులు రావాలన్నా, అభివృద్ధి చెందాలన్నా ఖచ్చితంగా తనను ఒకసారి ఒక మహిళగా నన్ను ఆశీర్వదించాలని అయితే ఆమె గోపన్న గారి మాధవిలత ప్రజ ప్రజల్లోకి వెళ్తున్నటువంటి పరిస్థితి ఇక్కడ ఉంది. మరి ప్రజలు ఎలాంటి తీర్పు ఇస్తారో వేచి చూడాల్సి ఉంది. మరి కెమెరా పర్సన్ శ్రీధర్తో ప్రశాంత్, టీవీ ఎయిట్, వేములవాడ నుంచి.